మీరు ఏం గమనించిన నాకు తెలియదు అనే మీరేం గమనించినా నాకు తెలియదు మీరు ఏం గమనించినో నాకు తెలియదు కానీ అక్కడ ఏది రెవెన్యూ మినిస్టర్ గారు వారు మొదటిసారిగా జగిత్యాల పట్టణానికి వచ్చిన సందర్భంగా వి హ్యావ్ రిసీవ్డ్ హిమ్ ఇన్ ఏ గ్రాండ్ స్కేల్ వేల వందల సంఖ్యలో జగిత్యాల పట్టణంలో ర్యాలీ తీసి వారికి వెల్కమ్ చెప్పడంతో పాటుగా స్వాగతం చెప్పడంతో పాటుగా స్థానికంగా ఉండే కొన్ని సమస్యలు వారి దృష్టి తీసుకోవడం జరిగింది వారు కూడా పాజిటివ్ గా స్పందించి జగిత్యాల్లో శాండ్ స్టాక్ పాయింట్ ఏర్పాటు చేయడానికి తగు చర్యలు చేపడతా అని చెప్పన్నారు తదుపరి దీంతో వారు ఈజ్ టు పార్టిసిపేట్ ఇన్ రివ్యూ ప్రోగ్రామ్ రెవెన్యూ మేము వచ్చింది ఏదైతే ఉన్నదో మేము వారు రిసీవ్ చేసుకోవడం పార్టీ పరంగా మా బాధ్యత మేము రిసీవ్ చేసుకున్నాం స్థానికంగా ఉండే సమస్యలు వారికి